హలో ఫ్రెండ్స్, 9th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శౌర్య అలా బాధపడుతూ రామలక్ష్మి దగ్గరికి వచ్చి ఇలా చెప్తూ ఉంటాడు, ఏంటి ఆ శారీ తను కట్టుకున్నందుకు నీకు బాధగా అనిపించింది, అందుకనే నేను కావాలని తనకి ఆ శారీ ఇవ్వలేదు, అందుకే నిన్ను కూల్ చేయడానికి ఇదిగో ఈ నెక్లెస్ తీసుకొచ్చాను, డైమండ్ నెక్లెస్ చూడు అని అంటూ శౌర్య రామతో చెప్తూ ఉంటే రామలక్ష్మి మాత్రం బాధగా చూడకుండా అలా నిలబడి ఉంటుంది. అప్పుడే సుందరమ్మ వచ్చి ఇలా అంటుంది, ఏంటే కాఫీ కూడా ఇవ్వకుండా అలా నిలబెట్టే మాట్లాడుతున్నావు అని అంటూ సుందరమ్మ అనేసరికి ఇక అప్పుడు శౌర్య అక్కడ కూర్చుంటాడు. ఇక రామలక్ష్మి కిచెన్లోకి వెళ్ళి పొయ్యి మీద పాలు పెట్టి అలా చూస్తూ ఉండగానే కాఫీ పెడదామని అనుకుంటూ ఉండగానే ఇక వెంటనే అస్మిత రామలక్ష్మికి ఫోన్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి రామలక్ష్మి హలో అని అంటుంది. అప్పుడు అస్మిత ఇలా చెప్తుంది, ఇంకా హలో నువ్వేంటి ఆ చీర నాకు ఇచ్చినందుకు బాగా మండిపోతున్నావంట, మాట్లాడట్లేదంట, అందుకే నా దగ్గరికి వచ్చాడు, సలహా అడిగాడు. ఇక డైమండ్ నెక్లెస్ ఇస్తే కూల్ అవుతుందని నేను చెప్పాను, ఆ డైమండ్ నెక్లెస్ నేను ఇచ్చిందే, నా దగ్గర నుంచే తీసుకొని వచ్చాడు, అలా ఇస్తే కూల్ అవుతుందని కూడా నేను చెప్పాను, కానీ ఆ నెక్లెస్ని జస్ట్ నీకు చూపించి మళ్ళీ తీసుకొని వచ్చేసి నాకే ఇచ్చేస్తానని చెప్పాడు అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే రామలక్ష్మి అలా బాధపడుతూ ఉంటుంది. శౌర్య బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే అస్మిత ఇలా అంటూ ఉంటుంది, ఇంకా నీకు జస్ట్ చూపించడం వరకే కదా అని అనేసి ఫోన్ పెట్టేస్తుంది. రామలక్ష్మి శౌర్య దగ్గరికి వస్తుంది. శౌర్య ముందు ఉన్న ఆ డైమండ్ నెక్లెస్ని తీసుకుంటుంది. తీసుకొని అది ఓపెన్ చేసి నా కోసం ఇంత ఆలోచించి ఈ డైమండ్ నెక్లెస్ని తీసుకొచ్చారా అని అంటూ ఓపెన్ చేసి చూస్తుంది. చూసేసరికి శౌర్య టెన్షన్గా లేచి నుంచుంటాడు. అప్పుడు రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నా కోసమే తెచ్చారా అని అంటే, అవును నీకు నచ్చిందా అని కంగారుగా అంటూ ఉంటాడు శౌర్య. అప్పుడు రామలక్ష్మి నా కోసమే కదా తెచ్చారు, మరి ఇంత బాధపడి నా కోసం ఇంత ఆలోచించి తెచ్చారు కదా మరి అని అంటూ ఉంటుంది. ఇక శౌర్య ఫేస్లో ఎక్కడ తీసుకుంటుందా అని కంగారు కూడా కనిపిస్తూ ఉంటుంది. రామలక్ష్మి తీసుకోవాలి శౌర్య ఫేస్ని, అంటే శౌర్య ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలి అని అలా చేస్తుంది. మరి రామలక్ష్మి శౌర్య టెన్షన్ పడ్డాక ఇంకా అసలు విషయం తెలిసి చెప్పి పడేస్తుందా ఆ నెక్లెస్ని, లేదా తనే తీసుకుంటుందా, శౌర్యని ఏం చేస్తాడా అనేసి అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.